For this Lok Adalat meeting, which is going to be held on 14th, police, Lok Adalat members, public, including advocates, that with all your cooperation, we could succeed in disposing. PDJ madam to commence the meeting.
Forthcoming Lok Adalat, National Lok Adalat successful. So it all depends upon you. మీ అందరి మీద ఆధారపడి ఉంటుంది. లాస్ట్ టైం ఎన్ని కేసెస్ అయినాయి ఒక్కొక్క పోలీస్ స్టేషన్ నుంచి? ఈసారి ఎన్ని అవుతాయి అడుగుదామని.
So till then, we can start PS Mustabad.
Mustabad.
Last 13.
Number of compoundable cases are 96. Mustabad. Cases are 32. 30, 32.
Maximum 5
ఏమైనా ఇన్కన్వీనియన్స్ ఉంటే
25 ఐడెంటిఫై చేసి.
చేస్తాం.
30 చేస్తాం.
నెల రోజులకు ఉంది కాబట్టి, ఇంకా ఎక్కువ ఉంది కాబట్టి, మీ స్టేషన్లలో మేము ఏదైనా మీటింగ్లు కావాలన్నా కూడా మా జిల్లా న్యాయ సేవాధికార సంస్థను అడిగినట్టయితే మేము ఈ సర్కిల్లో మేము మీటింగ్లు పెట్టి మీరు మా జడ్జి మేడం తోటి కూడా మీకు చెప్పడానికి ముందు వరుసలో ఉంటాము. మీకు అలాంటి ఎక్కడన్నా ప్రోగ్రాంలు పెట్టాలన్నా కూడా మా జిల్లా న్యాయ అధికార సంస్థ చైర్మన్ అడిగినట్టయితే, సెక్రటరీ గారిని అడిగినట్టయితే, అలాంటి మీకు మేము చెప్పిన, మీరు చెప్పిన వాటికి మేము చెప్పిన వాటికి డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ మనం జిల్లాలనే మొదటి స్థానం ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మేడంకు ధన్యవాదాలు చెప్తున్నాను. మీరు చెప్తే కొంచెం వినకపోవచ్చు, జడ్జి గారు ఇంకా మేము అడ్వకేట్లు వచ్చి చెప్పినట్టయితే తప్పకుండా వింటారు. కాబట్టి దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి, ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈ లోక్ అదాలత్ను విజయవంతం చేయాలని కోరుచున్నాను. నమస్సులు.
ఎందుకంటే ముందుగానే కన్సల్ట్ అయితే మేము ఆలోచించి దాన్ని ఏ సెక్షన్ ప్రకారం చేస్తానికి మా పీపుల్ అందరి తరఫున చేస్తామని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి ధన్యవాదాలు.
మీకు బాగా హెక్టిక్ ఇది ఉండే, బందోబస్తు కూడా ఉండే. సో ఇప్పుడు మనకి ఏం బందోబస్తు లేదు. గాడ్ పర్మిట్స్ వార్ బ్రేక్ కాకుంటే అది మన రొటీన్ వర్క్ చేస్తూనే ఉండాలి. సో వ్యక్తిగతంగా మీరు పోండి, పిలిపించుకోండి, పిలిపించుకొని మాట్లాడితే చాలా వరకు వర్కౌట్ అయితే తర్వాత మన లాస్ట్ టూ లోక్ అదాలత్లో కూడా మీరు మన డిస్ట్రిక్ట్ నుంచి కొంత కాంప్లిమెంట్ తీసుకున్నారు మన జ్యుడిషియల్ ఆఫీసర్స్ నుంచి. హైకోర్టు ఇచ్చిన టార్గెట్ కూడా అచీవ్ అయిందని చెప్పేసి మనకు లీగల్ సర్వీసెస్ పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకుంటారు కదా. మరి మేడం గారు కొత్తగా వచ్చారు, మళ్ళీ మీ ఎఫిషియన్సీ అనేది చూపెట్టాలి. లేదు అంటే మీ ఇష్టం. Good or bad, it is in your hands. So decide yourself and make the coming Lok Adalat grand success చేస్తారని అనుకుంటున్నాను. అరే మేడం, నేను కూడా రెగ్యులర్గా పర్సూ చేస్తుంటాను, రెగ్యులర్గా ఎన్ని కేసులు అవుతున్నాయని చెప్పేసి ఎవ్రీడే కూడా మానిటర్ చేస్తుంటాను. సో మనకు మీరు చెప్పిన ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళు రీచ్ అవుతారు, 100% రీచ్ అవుతారు. Thank you.